ఆవ భూములు ఇక్కడ కనపడుతున్నాయి. దీని మీద ఎమ్మెల్సీగా ఉండి రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నటువంటి సోము వీర్రాజు గారు వచ్చి 140 కోట్లు అవినీతి జరిగిందని అసెంబ్లీలో కూడా మాట్లాడటం జరిగింది. దీని మీద ప్రభుత్వం పునరాలోచించాలి. ఎందుకంటే ఇవాళ ఒక లబ్ధిదారుకి ఇల్లు ఇవ్వాలంటే ఇక్కడ 12 లక్షలు 15 లక్షలు ఖరీదు అవుతుందండి. ఒక ఎకరానికి మట్టి వచ్చి కనీసం మినిమం 15 లక్షలు 20 లక్షల రూపాయలు ఎకరానికి మట్టి పడుతుంది. మినిమం 25 లక్షలు మట్టి పడుతుంది, 40 లక్షలు మట్టి అవుతుంది ఒక ఎకరానికి.
40 లక్షలు 10 అడుగులు ఫిల్లింగ్ చేయాలండి.
ఒక ఎకరానికి 40 లక్షలు మట్టి అవుతుందండి. వాళ్ళకి మళ్ళీ కరెంట్ ఇచ్చి, వాటర్ ఇచ్చి, పైప్ లైన్లు వేసి, నీరు ఇచ్చి, రోడ్లు వేసి, డ్రైన్లు వేసి బదులు 13 లక్షల రూపాయలు 14 లక్షల రూపాయల్లో మీ కోరుకొండ చుట్టుపక్కల గ్రామాల్లో అపార్ట్మెంట్ వచ్చేది. వాళ్ళకి అపార్ట్మెంట్లో ఉన్నామన్న ఆనందం ఉంటుంది ప్రజలకి. ప్రభుత్వం మంచి పని చేసింది ఈ ప్రభుత్వాన్ని ఉంటుంది. లేకపోతే ప్రతిదీ వాళ్ళ ఏదో పేరుకి పట్టా ఉంది కానీ వాళ్ళ ఇల్లు కట్టుకోవడానికి పని చేయదు. కనీసం అప్పుడప్పుడు వచ్చి చూసుకోవడానికి ఏదో రెండు జామ మొక్కలు వేసుకోవడం కూడా పనిచేయని రీతిలో ఇది ఉంది. దీని మీద ప్రభుత్వం ఆలోచించాలి. ఆలోచించి దీని మీద ఒక సిబిఐ విచారణ జరిపించాలి. 140 కోట్లు అవినీతి జరిగింది, దీని మీద సిబిఐ విచారణ జరిపించాలి. మా అఖిలపక్ష అధ్యక్షుడు అడపా శ్రీనివాస్ అధ్యక్షుని చాలాసార్లు అందరూ కేంద్ర మంత్రులకి, రాష్ట్ర నాయకులకి అందరికి కూడా ఒకసారి తెలియజేయడం జరిగింది. నిమ్మల రామానాయుడు గారు, బుచ్చయ్య చౌదరి గారు, జ్యోతుల నెహ్రూ గారు, వీరందరూ కూడా, చినరాజప్ప గారు, వీరందరూ కూడా పర్యటించడం కూడా జరిగింది. ఇచ్చి వీళ్ళందరూ కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. కాకపోతే పేపర్ ఆధారంగా ఇది మెరక అనేటువంటి ఆధారంగా కోర్టు కొట్టివేయడం జరిగింది. ఒకసారి కోర్టు కూడా కమిటీ వేయాలి. హైకోర్టును కూడా ఒక నిపుణులతో కమిటీ వేసి, కోర్టు మాజీ రిటైర్ అయిపోయిన జడ్జిలతో కమిటీ వేసి ఇది విచారణ జరిపించాలని కోరుతున్నాం.